Hi everyone, welcome to my channel. ఏంటి టీవీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మాది పాతది టీవీ చెడిపోయింది, కొత్తది అయితే కొన్నాము. అది ఎక్కడ కొన్నాము, ఎంత పడింది, ఏ కంపెనీ తీసుకున్నాము అనేది మొత్తం వీడియో అయితే తీసాను, మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పేసి. ఈ టీవీ వచ్చేసి కడపలో అయితే కొనుక్కున్నాము మేము. టీవీ పేరు వచ్చేసి టకాయి. నేనైతే ఫస్ట్ టైం అయితే వింటున్నాను ఈ పేరు. ఒక 6 షాప్స్ అయితే తిరిగాము, వాటికన్నా ఇక్కడే ప్రైస్ కొంచెం తక్కువ అనిపించింది మాకు, అందుకని అయితే ఇక్కడే తీసుకున్నాము టీవీ. ఇక్కడ ఈ టీవీ తీసుకొని చెక్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి టీవీ కాదండి, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఫ్యాన్స్, గీజరు చాలా అయితే ఉన్నాయి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్. మిగతా అన్ని షాపుల కన్నా ఇక్కడ వచ్చేసి కొంచెం తక్కువేనే చెప్పచ్చు ప్రైజు. ఇక్కడ చెక్ చేసుకుంటున్నాము టీవీ తీసుకొని. ఇప్పుడు అన్ని ఫీచర్స్ ఉండాలి కాబట్టి టీవీ అన్ని ఫీచర్స్ ఉండేదే తీసుకున్నాము. నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, అమెజాను ఇంక ఇలా అన్నీ మనకు వచ్చేలా ఉండాలని చెప్పేసి అదే తీసుకున్నాము. నెట్ కనెక్ట్ చేసాము. ఇక్కడ యూట్యూబ్లో ఆన్ చేసి సాంగ్స్ అయితే చూస్తున్నాము. సాంగ్స్, మ్యూజిక్ బాగా వస్తుంది. ఇంకా ప్యాక్ చేయించుకుంటున్నాము. ప్యాక్ కూడా చాలా బాగా చేసి ఇచ్చారు. ఫ్రిడ్జ్లు అయితే మనకు లోయెస్ట్ ప్రైస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ వరకు అయితే ఉన్నాయి. ఇంకా షాపుల్లో పెట్టుకుంటారు కదా పెద్ద ఫ్రిడ్జ్లు, అవి కూడా ఉన్నాయి పైన. ఇది వచ్చేసి చిన్న ఫ్రిడ్జ్, చాలా క్యూట్గా అనిపించింది, అందుకని తీసాను. కింద అయితే ఇటు సైడ్ మొత్తం ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అటు సైడ్ మొత్తం కూలర్లు ఉన్నాయి, ఏసీలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే డబ్బులు కడుతున్నాము. బిల్ కట్టేసి అయితే టీవీ తీసుకున్నాము. 1 ఇయర్ వరకు అయితే వారంటీ ఇచ్చారు. ఇది వచ్చేసి గణేష్ మార్కెటింగ్ షాప్ పేరు. ఎదురుగా సుబ్రహ్మణ్యం రావు హాస్పిటల్ అయితే ఉంటుంది, దానికి ఎదురుగానే ఉంటుందండి ఇది కూడా. వైట్ ఎంత ఉందా అని చెక్ చేస్తున్నాడు మా నాన్న, ఎత్తుకొని పోతామా లేదా అని. ఇంకా నేను మా అన్న అయితే బైక్లో పెట్టుకొని వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేలోపు చరణ్ చూడండి కొత్త టీవీ వచ్చిందని. పాత టీవీ వచ్చేసి నెట్ కనెక్ట్ ఏం లేదు, మామూలుగా పెన్ డ్రైవ్ అలా పెట్టుకోవచ్చు. ఇంకా అది ఎలాగో చెడిపోయింది కాబట్టి కొత్తదే తీసుకున్నాము. పాత తయారు చేయించుకుందాం అనుకున్నాము, ఇంతకుముందు కూడా తయారు చేయించాము. ఇంకా డబ్బులు వేస్ట్లే అని చెప్పేసి కొత్తదే కొనుక్కున్నాము. పాతది వచ్చేసి వన్సా, అది కూడా చాలా బాగుండింది టీవీ. పాత టీవీ అయితే డిస్ప్లే పోయింది, ఇంకెందుకులే అని కొత్తదే కొనుక్కున్నాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే టకాయి. ఇప్పుడు టెక్నాలజీ సంవత్సరానికి సంవత్సరానికి మారిపోతుంది కాబట్టి టీవీలు కూడా మారిపోతూ ఉంటాయి. మేమైతే 50 ఇంచెస్ టీవీ అయితే తెచ్చుకుందాం అని పోయాము, కానీ ఇక్కడ కొలుచుకొని పోతే 46 ఉంది మా సోకేస్ టీవీ పెట్టుకునేదానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే టీవీ సరిపోవడం లేదు, చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాము. లాస్ట్కి అయితే 43 తెచ్చుకున్నాము.
50 పట్టింటే బాగుండింటు, 50 పట్టడం లేదు. ఇంకా మా నాన్న అయితే 43 తీసుకోండి, ఇంకోసారి చూద్దాము, సోకేస్ ఏదో ఒకటి చేపిద్దాంలే అన్నాడు. 43 అయితే సరిపెట్టుకున్నాము. అయినా మాకు హాల్ చిన్నగానే ఉంది, పెద్దగా ఏం లేదు. 50 అంటే మనకు స్క్రీన్ పెద్దగా వస్తుంది, బొమ్మ కూడా పెద్దగా వస్తుంది. 43 చూసేదానికి ఒక 2 రోజులు అయితే ఇబ్బంది పడ్డాము బొమ్మ పెద్దగా ఉండడం వల్ల. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. ఎగ్జాక్ట్గా అయితే ఈ టీవీ కొని 1 వీక్ అయిపోయింది ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేసేటప్పటికి. ఇంకా మేమే ఓపెన్ చేసేసి బిగించుకుంటున్నాము. వాళ్ళకి సెట్ చేసేది అయితే వాళ్ళు వస్తారు కంపెనీ వాళ్ళు, కానీ వాళ్ళకి సెట్ చేసేది కాదు, మేము షోకేస్లో అలా పెట్టుకునేదానికి కాబట్టి లెగ్స్ లాగా అయితే ఇచ్చారు. ఇంకా వాటిని అయితే అటాచ్ చేసి పెట్టుకోవడమే. ఒక 5 డేస్ నుంచి అయితే మా అమ్మకు పిచ్చి పట్టిపోయింది టీవీ లేక. ఆమె అయితే సీరియల్ చూస్తుంది కాబట్టి మేమైతే మొబైల్ చూసుకుంటూ ఉంటాము, మేమంత పట్టించుకోము. పాప ఆమె కోసమే మేము ఇంకా తొందరపడి తీసుకున్నాము. ముందుగా ఆన్లైన్లో చూద్దాంలే అనుకున్నాము, కానీ వాటిలో ఎలా వస్తాయి ఏమో అని నమ్మలేకపోయాము. ఆఫర్లో ఉన్నప్పుడే తీసుకుంటే తగ్గు ఇంకా రేట్ మాకు. వాళ్ళకి సెట్ చేసేది కాదు కాబట్టి ఇలాగైతే మనకు ఇచ్చారు. అది సెట్ చేసుకున్నామంటే షోకేస్లో అలాగే నిలబడిపోతుంది. 4 స్క్రూలు కూడా ఇచ్చారు వీటిని బిగించుకునేదానికి. ఇంకా టైట్గా మనం సెట్ చేసుకోవడమే. ఇంకా ఎయిర్టెల్ డిష్ అయితే ఉంది మాకు, దాన్ని సెట్ చేసుకుంటాము. ఫైబర్ అయితే ఏం లేదు. ఇంతకుముందు మాకు నెట్ది కాదు కాబట్టి టీవీ ఇప్పుడైతే ఫైబర్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడైతే మాకు సరిపోయింది ఆడికి టీవీ, కొంచెమే గ్యాప్ ఉంది. 50 ఇంచెస్ అయితే ఆడికి కరెక్ట్గా సరిపోతుంది, మనకు వేలు కూడా పట్టదు. మనం ఏమైనా సెట్ చేసుకోవాలన్నా టీవీ ముందుకు లాక్కోవాల్సి వస్తుంది. అంత రిస్క్ చేయడం ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా 43తో అయితే అడ్జస్ట్ అయిపోయాము. ఇక్కడ మా అమ్మ అయితే కొంచెం పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది. ఏ తెచ్చినా ఇలా పూజ అయితే చేసి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ నో సిగ్నల్ అని చూపిస్తూ ఉంది. ఇంకా నెట్ కనెక్ట్ చేసుకొని యూట్యూబ్ ఆన్ చేసుకున్నామంటే మనకు కావాల్సినట్టు అయితే వస్తుంది. టీవీ వచ్చేసి 4K. దీంట్లో అమెజాను, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, ఇంకా ఓటు, హాట్స్టార్ కూడా ఉన్నాయి. మనం యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మనకు నచ్చినట్టు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చరణ్ అయితే పెద్ద టీవీ పెద్ద టీవీ అని అయితే ఎగురుతా ఉన్నాడు. ఇంకా మా అన్న వదిన అయితే రిమోట్ గురించి డిస్కస్ చేసుకుంటున్నారు, ఎలా ఆపరేట్ చేయాలనేది. ఇప్పుడు యాడ్స్ అయితే చాలా ఎక్కువైపోయాయండి, ఏం ఆన్ చేసినా ముందు యాడ్స్ అయితే వస్తున్నాయి. టీవీ సైజుని బట్టి అయితే టెంపరేచర్లు ఉంటాయంట. టెంపరేచర్ తెచ్చుకున్నామంటే డిస్ప్లే అనేది దెబ్బతిందు, ఎందుకంటే పవరు మనకు హైలో ఉంటుంది లేదా లోలో ఉంటుంది. హై వచ్చినప్పుడు అయితే టీవీ డిస్ప్లే దెబ్బతింటుందంట. మేమైతే అప్పుడేం తీసుకోలేదు, నెక్స్ట్ అయితే దాన్ని కొనాలి. స్టార్టింగ్లో అయితే వెంకటేష్ గారి సాంగ్ అయితే వచ్చింది. చరణ్కి అయితే ఈ సాంగ్ చాలా ఇష్టము, ఏది పెట్టినా ఇదే పెట్టమంటాడు. క్లారిటీ కూడా చాలా బాగుంది టీవీ. తర్వాత చిరంజీవి సాంగ్, ఇది పాత సినిమా అయినా క్లారిటీ చాలా బాగుంది చూస్తూ ఉంటే.
ఇంకా అందరం అయితే కూర్చొని చూస్తూ ఉన్నాము టీవీ. 43 ఇంచెస్ టీవీ సరిపోయింది మాకు, ఎందుకంటే ఆడ ఎక్కువ స్పేస్ లేదు హాల్లో, ఇంకా దగ్గరగా అయిపోతుంది బొమ్మ. చాలా అనిపించింది 43. క్లారిటీ కూడా చాలా బాగుంది టీవీ. మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పేసి నేను వీడియో అయితే తీసాను. Thank you so much for watching this video.